కాసేపు
హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇప్పుడైతే మేము ఎక్కడికి వచ్చాము అంటే, ఇప్పుడు ఎక్కడ ఉన్నామంటే హోటల్లో ఉన్నాము. ఎక్కడ హోటల్ అంటే అరుణాచలం దగ్గర ఉన్నాము. అంటే తిరువణ్ణామలై అంటారు అరుణాచలంని. అక్కడ ఉన్నాము. గిరి ప్రదక్షిణకి మన అరుణాచలం శివయ్య దర్శనానికి వచ్చామన్నమాట.
వాచ్ పెట్టుకున్నావా?
మేము రావడం అయితే మేము నైట్ టూ అయింది నిన్న హైదరాబాద్లో. అంటే ఈరోజు మాకు సా ఇదేంటి ఫ్రైడే ఈరోజు ఫ్రైడే
ఇది ఈరోజు ఫ్రైడే.
సాటర్డే.
కాదు డాడీ, ఫ్రైడే ఫ్రైడే రోజు ఇక్కడికి ఉన్నాము. మేము థర్స్డే రోజు హైదరాబాద్లో మార్నింగ్ స్టార్ట్ అయినాము. మా ఇంటి దగ్గర నుంచి మేము కరెక్ట్గా సెవెన్కి మా ఇంటి దగ్గర నుంచి సెవెన్కి స్టార్ట్ అయినాము. అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ చందు వాళ్ళని పికప్ చేసుకోవడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళేలోపు సెవెన్ ఫార్టీ అట్లా అయింది. అక్కడి నుంచి మళ్ళీ ఇంకా మా మేము మేము చందు వాళ్ళు ఇంకా శ్రీవారి వెంట శ్రీమతి వాళ్ళ రేణు వేణు గారు ఉన్నారు కదా, వాళ్ళు కూడా మాతో పాటు అంటే అందరం కలిసి మేము వచ్చామన్నమాట. వాళ్ళు రావడానికి అందరం స్టార్ట్ అయ్యేలోపు ఎయిట్ థర్టీ నైన్ అయిందా చందన్ వాళ్ళ ఇంటి దగ్గర?
బ్రేక్ఫాస్ట్ చేస్తారు నైన్ అయింది.
నైన్ అయిందంటే ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయినాము. మళ్ళీ ఎక్కడ ఎల్బీ నగర్ నుంచి స్టార్ట్ అయితే మధ్యలో మళ్ళీ ఫిలిం సిటీ దాటిన తర్వాత ఒక దగ్గర టిఫిన్ చేసినాము. టిఫిన్ చేసి ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయినాము. నైన్ అయింది, ఇంకా నైన్ నైన్ ఫిఫ్టీన్ ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయితే మేము యాక్చువల్గా ఇక్కడికి మనకి ఈ గిరి ప్రదక్షిణకి రావడానికి రూట్ వచ్చేసి మనకి రెండు వైపుల నుంచి ఉంటుంది. అంటే టూ రూట్స్ ఉన్నాయి. కాకపోతే one hour one and half one hour పైన డిఫరెన్స్ ఉంటుంది అటు ఇటు. ఏంటంటే మనకి ప్రజెంట్ ఫస్ట్ ఒక రూట్ వచ్చేసి మనకి ఇక్కడ కర్నూలు, కడప ఇటు సైడ్ నుంచి ఉంటుంది. మహబూబ్ నగర్, జగిత్యాల, కర్నూలు, కడప, ఇట్లా కడప నుంచి మనకి మళ్ళీ క్రాస్ అయ్యి తిరుపతిలో మళ్ళీ కలుస్తుంది అన్నమాట ఆ రూటు. ఆ రూట్కి ఇట్లా వస్తాము. ఇంకో రూట్ ఎక్కడి నుంచి అంటే మనకి మిర్యాలగూడ, నార్కెట్పల్లి నుంచి మనం కిందికి వచ్చేసి మిర్యాలగూడ, పిడుగురాళ్ళ, నరసరావుపేట, అద్దంకి, అక్కడ మనం మళ్ళీ ఒంగోలు, నెల్లూరు రూట్కి మనం మళ్ళీ అక్కడ టచ్ అవుతామన్నమాట.
మమ్మీ దీవెన్ బెడ్ కింద బెడ్ ఖరాబ్ దగ్గర
కాకపోతే ఇటు సైడ్ మనకి అద్దంకి, ఆ పిడుగురాళ్ళ రూట్ ఏమైందంటే ఒక వన్ అవర్ డిఫరెన్స్ వస్తుంది అటుకు ఇటుకి. కాకపోతే ఏంటంటే మాకు నాకేమనిపించింది అంటే ఈ రోడ్డు బాగా అనిపించింది. ఈ రోడ్డు మిర్యాలగూడ ఈ పిడుగురాళ్ళ రోడ్డు చాలా బాగుంది. మాకు మొన్న లాస్ట్ టైం ఒకసారి వచ్చినప్పుడు కూడా మేము వచ్చేటప్పుడేమో కంచికి వచ్చాం కదా, అప్పుడేమో అటు నుంచి వచ్చినాము. బా ఎట్లా ఉంది కడప అటు సైడ్ నుంచి కొంచెం చాలా కొద్దిసేపు రోడ్డు బాగాలే, చాలా దూరము. ఇటు నుంచి వెళ్ళేటప్పుడు ఇటు నుంచి వెళ్ళాము, అనుకోకుండా వెళ్ళాము, మాకు తెలియకుండా మేము వెళ్ళిపోయినాము. కానీ చాలా బాగా అనిపించింది, నీట్గా ఉంది రోడ్డు, చాలా బాగుంది, మంచిగా వచ్చేసినాం అనిపించింది. అందుకే మేము ఒక వన్ అవర్ డిఫరెన్స్ అయినా పర్లేదని అటు నుంచి వచ్చినాము వెహికల్లో. ఇది కార్లో వచ్చే రూట్ అయితే రెండు రూట్లు ఉంటాయి. మనము లొకేషన్ పెట్టుకొని కార్లో ఎవరైనా జర్నీ చేస్తే చెప్తున్నాను, లొకేషన్ పెట్టుకొని తిరుమల తిరువన్నమలై తిరువ తిరువన్నమలై అని పెట్టేసుకుంటే డైరెక్ట్ ఇక్కడికి తిరువన టిహెచ్ఆర్ఐఎన్ఏ యు తిరు టిహెచ్ఆర్ తిరు టిహెచ్ఆర్ తిరువన విఏఎన్ఎన్ ఏ ఎంఏఎల్ఐ తిరువనమలై పెట్టేసుకుంటే మనం డైరెక్ట్గా అరుణాచలం గిరి ప్రదక్షిణ దగ్గరికి, టెంపుల్ దగ్గరికి వస్తాము.
తిరువన తిరువనమలై వన.
టెంపుల్ దగ్గర చాలా హోటల్స్ చాలా ఉంటాయి ఇక్కడ. అక్కడ మనం ఇక్కడికి వచ్చేసినామంటే చాలామంది మనకి మనం వస్తే వాళ్ళకి అర్థమైపోయింది వీళ్ళు టెంపుల్కి వచ్చారని.
బుకింగ్ పెట్టేసాము.
అందరూ వచ్చేసి అడుగుతూ ఉంటారు, హోటల్ కావాలా, హోటల్ కావాలా, మీకు రూమ్ కావాలా, రూమ్ కావాలా మీకు అని చెప్పేసి అక్కడ మనల్ని అడుగుతారు. వాళ్ళు ఒక తీసుకెళ్తారు, మీకు రూమ్ ఇప్పిస్తారు, ఆ, మనకి చూపిస్తారు, మీకు నచ్చితే రూమ్ తీసుకోమంటారు, వాళ్ళే దగ్గరుండి తీసుకెళ్తారు, ఇప్పిస్తారు అనమాట.
వన్ కిలోమీటర్ ముందు నుంచి టెంపుల్కి వెళ్ళడం.
అది మన ఇష్టం. ఇంకా అంటే మనకి కంఫర్ట్ మంచిగా ఉంది అంటే తీసుకోవచ్చు. వాళ్ళు వన్ కిలోమీటర్స్ అవతల నుంచే మనకి వాళ్ళకి తెలిసిపోయింది కదా మనం టెంపుల్స్కి వస్తామని అర్థమైపోయింది, వాళ్ళు వచ్చేసి అడుగుతూ ఉంటారు అనమాట. ఇక్కడ రూమ్స్ అయితే చాలా ఉంటవి. కాకపోతే సీజన్లో వచ్చినప్పుడు మాత్రం కొంచెం చాలా తక్కువ ఉంటాయి రూమ్స్. ఇప్పుడు మామూలుగా వీకెండ్స్లో సాటర్డే, సండే, మండే ఈ త్రీ డేస్ అంటే మండే అంటే ఇంకా శివుడికి తెలుసు కాబట్టి ఇంకా సాటర్డే సండే వస్తే ఇంకా మండే దాకా ఫుల్ రష్ ఉంటుందంట మ్యాక్సిమం. అప్పుడు వస్తే కొంచెం ఆ, కష్టం అవ్వచ్చు రూమ్స్ అవి, కానీ దొరుకుతాయి. ఇక అంటే మనకి కంఫర్ట్గా కావాలి అంటే దొరకపోవచ్చు. ఇక ఏదున్నా తీసుకోవాలి అప్పుడు మనం వెళ్ళేసి ఇంకా గిరి ప్రదక్షిణ చేసుకొని దాని తర్వాత దర్శనం చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే మేము ఇంకా అది రూట్ రావడం అయితే అది బస్సుకు వస్తే కూడా బస్సుకు కూడా ఉంది అన్- ఉంది అరుణాచలం ఆ, రావడానికి బస్సు కూడా ఫెసిలిటీ ఉంది, ట్రైన్ కూడా ఉంటవి. కాకపోతే మేము ఎప్పుడు ట్రైన్కి బస్కి అయితే రాలేదండి. మీరు నాకైతే అంత ఐడియా లేదు అది ఏ ఏ బస్ ఎక్కాలి, ఏ ట్రైన్ ఎక్కాలి అని కూడా ఐడియా లేదు. ఆ, మీకు తెలుసుకుంటే ఒకవేళ ఎవరైనా చెప్పుంటే ఉంటాయి వీడియోస్ అవి కూడా ఉంటాయి చూడండి. నేను ఏంటంటే వెహికల్లో వచ్చిన వాళ్ళకి మాత్రమే రూట్ ఇది మాకు, ఎందుకంటే మేము వెహికల్లో వస్తున్నాం కాబట్టి మాకు ఈ రూట్ అయితే మాకు బాగా తెలుసు అనమాట నాకు. ఆ, కాకపోతే ఎన్ని అవర్స్ పడుతుంది అంటే హైదరాబాద్ నుంచి ఇక్కడికి మామూలుగా మనకి గూగుల్ మ్యాప్లో చూపిస్తే థర్టీన్ అవర్స్ ఫోర్టీన్ అవర్స్ చూపిస్తుంది కరెక్ట్గా. Thirteen and half fourteen hours చూపిస్తుంది ఎటు నుంచి ఇటు మిర్యాలగూడ ఇటు నుంచి, అటు నుంచి ఏమో twelve hours twelve and half hours అట్లా చూపిస్తుంది ఇది కర్నూలు కడప నుంచి. కానీ మేము ఇటు నుంచి వచ్చినాం కాబట్టి ఫోర్టీన్ అవర్స్ వేసుకున్నా ఫోర్టీన్ అవర్స్లో రాలేము. ఎందుకంటే పిల్లలతో వాళ్ళతో వస్తే ఖచ్చితంగా మనం ఇంకా మనం మనమైనా సరే టిఫిన్ కానీ లంచ్ కానీ డిన్నర్ కానీ ఇంకా ఏదైనా వాష్రూమ్స్ అవి ఇవి వాటర్ అని అవి అని చాలామంది ఆగుతూ ఉంటాము. ఇంకా ఎక్స్ట్రా వేసుకోవాలి మన టైం ఖచ్చితంగా. ఒక ఫోర్ అవర్స్ మీ మాకైతే ఫోర్ అవర్స్ ఎక్స్ట్రా అయింది. పిల్లలు కదా ఇంకా చీటికి మాటికి ఆపుతూనే ఉంటారు. ఇంకా ఇంతమంది పిల్లలు ఉండేప్పుడు ఆ, ఒకేసారి ఆగడము అవి జరుగుతూ ఉంటాయి అనమాట. టిఫిన్ కానీ ఆ, టీ కను ఆ, వాటర్ కానీ లేకపోతే ఇంకా వాష్రూమ్ అని అవి ఉంటా ఉంటాయి కాబట్టి ఒక ఫోర్ అవర్స్ ఎక్స్ట్రా చేసుకున్నాం మేము. కరెక్ట్గా అక్కడ చెప్పా కదా ఎయిట్కి ఎయిట్ థర్టీకి అట్లా బయలుదేరితే ఇక్కడికి వచ్చాక నైట్ మిడ్ నైట్ టూ అయింది. టూ అయితే మేము ఇక్కడికి వచ్చి వచ్చేసిన తర్వాత హోటల్స్కి వచ్చేలోపు two one forty one forty five అట్లా అయింది. ఇంకా వచ్చేసి హోటల్ తీసేసుకున్నాము. తీసేసుకొని మూడు మూడు రూమ్స్ తీసుకున్నాము. ఇక్కడ ఈ హోటల్ వచ్చేసి శ్రీ గణేష్ హోటల్ గణేష్ లాడ్జ్, హోటల్ గణేష్ ఇంటర్నేషనల్ లాడ్జ్ అని ఉంటుంది. మనకి టెంపుల్ దగ్గరలో ఉంటుంది ఇది అనమాట.
లొకేషన్ షేర్ చేస్తాను.
లొకేషన్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా ఎవరికైనా యూజ్ అవుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఎక్కడ ఉండాలి ఎక్కడ ఉండాలని చాలా మేము కూడా ఫస్ట్ టైం అప్పుడు వచ్చినప్పుడు కన్ఫ్యూజ్ అయినాము, ఎక్కడ ఉండాలి ఏమో ఎక్కడ దగ్గర అని తెలియ తెలియలేదు. ఇప్పుడైతే మీరు చూడండి, Shri hotel Ganesh International lodge అని ఉంటుంది.
Ganesh lodge.
మీకు మ్యాప్ మనకి డిస్క్రిప్షన్లో గూగుల్ మ్యాప్ కూడా ఇస్తాను, చూడండి. చాలా బాగుంటుంది ఇక్కడ హోటల్ అయితే, రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. సూట్ రూమ్ వచ్చేసి three five three thousand five hundred ఉంటుంది. ఒక బెడ్ ఎక్స్ట్రా ఉంటుంది. మామూలుగా మనకి ఇక్కడ ఫోర్ అంటే ఒక్క బెడ్ ఉంటుంది, ఫోర్ మెంబర్స్ అయితే పిల్లలు మనమైతే పడుకోవచ్చు. హోటల్ నీట్గా ఉంది, కొత్తగా ఉంది, చాలా బాగుంది. ఏసీ ఉంది, అన్నీ ఉన్నాయి, టీవీ కూడా ఉంది చూడండి.
Geyser with
కాకపోతే టీవీ అసలు టీవీ వాడం మనం, అవసరమే లేదు ఇక్కడ మనం, ఎందుకంటే హోటల్లోనే ఉండము కాబట్టి జస్ట్ ఫ్రెష్ అయ్యి పడుకుంటాము. మనం ఇక్కడ టెంపుల్కి లేకపోతే ఇంకేదైనా చూడడానికి వెళ్తాం కాబట్టి. ఇంకా అంటే హోటల్ సీలింగ్, ఏసీ ఇవన్నీ, బెడ్ ఇదంతా చాలా మంచిగా ఉంది, నీట్గా ఉంది. ఇదైతే టూ ఫైవ్, ఇంకా అదైతే త్రీ ఫైవ్ అంట. ఇంకా అవి కూడా కొంచెం అంత అవసరం లేదు కదా మనకి, అంత సూట్ రూమ్ ఏమో అవసరం ఉంది అని చెప్పేసి మేము ఇంకా మనం ఎక్కడికి వచ్చినప్పుడు బడ్జెట్ అంటే ఎంత బడ్జెట్ పెట్టుకొని వెళ్తే అంత మంచిదన్నమాట. ఎక్కువ ఎక్కువ అంటే అవసరమైన దానికి పెట్టుకోవాలి కానీ అవసరం లేని దానికి అవసరం లేని దానికి ఎందుకు పెట్టుకోవడం అని చెప్పేసి పెట్టుకోమన్నమాట. ఇంకా అవసరం మనకి అదే ఉంది అన్నప్పుడు తప్పదు, ఇంకా ఆప్షన్ లేనప్పుడు. అయితే దీనికి టూ ఫైవ్, దానికి త్రీ ఫైవ్. ఇక్కడ హోటల్ అయితే ఇది దగ్గరలోనే టెంపుల్. మనం ఇక్కడ నుంచి బై వాక్ అయినా వెళ్ళొచ్చు, ఈవినింగ్ టైం మార్నింగ్ టైం అయితే వాక్ వెళ్ళొచ్చు, కానీ ఆఫ్టర్నూన్ టైంలో అయితే కొంచెం వెళ్ళలేము, ఎండ కొడుతుంది కాబట్టి మనం ఆటోలోను మనకి ఇంకోటి మన కారు వస్తే కూడా కారు పెట్టుకోవడానికి కూడా పార్కింగ్ ఉంటుంది, చాలా ఓపెన్గా ఉంటుంది. ఇక్కడే లోపలే లోపలే ఉంటుంది. కొన్ని హోటల్స్కి ఏంటంటే బయట ఉంటాయి పార్కింగ్స్, రోడ్డు అంటే వాళ్ళ ముందు. కాకపోతే ఇక్కడ ఏంటంటే చాలా ఓపెన్గా చాలా పెద్దగా ఉంటుంది పార్కింగ్, కారుకి కూడా మనకి ఇబ్బంది ఉంటుంది అనమాట. లోపలికి ఉంటుంది పార్కింగ్, మంచిగా వెనక్కి ఉంటుంది, రోడ్డు మీద కాకుండా లోపలికి వెనక్కి ఉంటుంది అనమాట, నో ప్రాబ్లమ్. ఇది మేము వచ్చినాం అనమాట. ఇంకా వచ్చేసి ఇప్పుడు మనం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేయాలి అన్నప్పుడు మాత్రం మీరు ఖచ్చితంగా వెళ్ళాలనుకుంటే ఒక అష్టలింగ దర్శనాలు ఉంటాయి, అష్టలింగాలు అవి మనం దర్శించుకోవాలనుకుంటే మాత్రం కొంచెం డే టైం అంటే ఒక morning early morning four thirty నుంచి ఓపెన్ చేస్తారు.
early morning
అవి ఫోర్ థర్టీ నుంచి స్టార్ట్ చేస్తే మనకి గిరి ప్రదక్షిణ అయిపోయేలోపు మినిమం సెవెన్ అవర్స్ పడుతుందండి, ఖచ్చితంగా సెవెన్ అవర్స్ పడుతుంది. సెవెన్ అవర్స్ అంటే మీరు కౌంట్ చేసుకోండి, ట్వెల్వ్ అవుతుంది, ట్వెల్వ్ అవ్వదు, లెవెన్ లెవెన్ ఇక లెవెన్ అవుతుంది అనుకోండి. కానీ చలికాలం ఆ టైంలో అంటే ఎంతైనా చలికాలం అయినా ఎండ వస్తుంది కాబట్టి కాళ్ళు కాలితే మనం చెప్పులు లేకుండా నడుస్తాం కాబట్టి, కాకపోతే నైట్ గిరి ప్రదక్షిణ చేసుకోవచ్చు, లేదా ఎర్లీ మార్నింగ్ అని చేసుకోవచ్చు.
No దీపరాలు దీవెన
కానీ మిడ్ అంటే మరీ డే టైంలో మాత్రం కొంచెం అవాయిడ్ చేయండి. లేదంటే మనం అష్టలింగాల దర్శనాలు వద్దు అనుకుంటే నైట్ టైంలో చేయాలి.
గాలి వస్తుంది.
అష్టలింగాల దర్శనాలు చేయాలనుకుంటే మాత్రం ఇంకా పర్లేదు మనం చేసుకుందాము చిన్న అంటే చెట్లు ఉంటాయి మంచిగా రోడ్ల మీద, మనకి నీడగా చెట్లు చాలా బాగుంటాయి నడవడానికి. దర్శించుకోవాలి, అష్టలింగ దర్శనాలు చేసుకోవాలనుకుంటే మాత్రం డే టైంలో చేయండి, నో ప్రాబ్లము.
ఆ సంచిలో ఉంది, తీసుకో. బ్యాగ్ తీసుకెళ్ళు,
కాకపోతే కొంచెం చూసుకోండి, పిల్లలు వాళ్ళు ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకొని నడవండి.
బ్యాగ్ తీసుకెళ్ళు.
నేనైతే అదే చెప్తాను. ఇప్పుడు మేము ఇంకా వెళ్దాం అనుకుంటున్నాము పిల్లలందరూ వీళ్ళందరూ, ఎందుకంటే మనం వచ్చిందే ఇక్కడికి దర్శనం చేసుకోవడానికి, అష్టలింగాల్ని అవన్నీ దర్శించుకోవాలి, మంచిగా అన్ని దర్శనాలు చేసుకోవడానికే మనం వస్తాం కాబట్టి కొంచెం చూసుకొని, కొంచెం టైం చూసుకొని, తినేసి పిల్లలకి అన్ని కేర్ తీసుకొని మనం వెళ్తే స్టార్ట్ అయితే అన్ని చెట్లు ఉంటాయి కాబట్టి నో ప్రాబ్లం, మంచి నీడే ఉంటుంది.
అందులో ఎనర్జీ ఉంది.
మనం లాస్ట్కి అది ఎప్పుడైతే గిరి ప్రదక్షిణ అయిపోతుందో లాస్ట్కి వచ్చేటప్పటికి ఏముండవు, అంటే చెట్లు కానీ ఇంకేమి ఉండవు.
కిందికి పెట్టిందే పడుతుంది.
అప్పటికి మనకి నైట్ అవుతుంది, నైట్ అవుతుంది కాబట్టి నో ప్రాబ్లం. అప్పుడు మాకు అదే అయింది.
దిగుదాం రా.
మేము మార్నింగ్ సిక్స్కి స్టార్ట్ అయినాము ఫస్ట్ టైం వచ్చినప్పుడు, మాకు తెలియదు కదా ఎంత ఎంత అవుద్ది ఏందనేసి.
కిందికి ఇటన్నా దిగుదా, కిందన్నా
స్టార్ట్ అయ్యేలోపు మంచిగా నడిచాం, అంతా మంచిగా నడిచినాము. మేము లాస్ట్కి వచ్చేలోపు లెవెన్ లెవెన్ థర్టీ అంత అట్లా అయింది టైము. ఎండ కొడుతుంది, కింద కాళ్ళు కాలుతున్నాయి, అసలు మామూలు లేదు. అప్పటిదాకా బాగానే ఉంది, లాస్ట్కి వచ్చేలోపు బాగానే ఉంది, అక్కడ మాకు ఏం అవ్వలే.
కిందికి.
లాస్ట్కి వచ్చేసరికి చెట్లు ఈ నీడ అవి ఏం లేవు, అంటే సిటీ మధ్యలోకి వస్తాం అనమాట. ఇంకా లేపేసరికి మాకు సుర్ర సుర్రం అనిపించింది. అదే అనమాట ఆ టైం అయింది. అందుకని ఈసారి ఏం చేస్తామంటే ఇక్కడ స్టార్ట్ అవ్వడము డేలో స్టార్ట్ అయితే మనం వచ్చేలోపు మంచిగా నైట్ అవుతుంది కాబట్టి ప్రశాంతంగా ఉంటుంది అని మేము ప్లాన్ చేసుకుంటున్నాము. ఇది ఎవరైనా
ఈ ఎండకి పిల్లలు ఎట్లా నడుస్తారు? ఈ ఎండకి పిల్లలు ఎట్లా నడుస్తారో చూడాలి.
చూడాలి. అందరికైతే చాలా మేము వస్తాము, మేము వస్తాము, మేము నడుస్తామని చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతున్నారు. కానీ పిల్లలు కదా, అంటే మ్యాక్సిమం నడవటం నడిచే విషయంలో పెద్దగా వాళ్ళు ఇబ్బంది పెట్టరు, ఎందుకంటే వాళ్ళకి ఎనర్జీ ఉంటుంది.
ఎండ.
ఎండ ఒకటే భయపడుతున్నాము కానీ వాళ్ళకి నడవటానికి పెద్ద ఇబ్బంది అవ్వదు, ఎందుకంటే పిల్లలు కాబట్టి వాళ్ళకి ఎనర్జీ ఉంటుంది. మన పెద్దవాళ్ళకే కొంచెం మా అయ్యా అనుకుంటాము, వాళ్ళకి ఏముండదు. అంటే ఒకేసారి మనం ఏమి నాన్ స్టాప్గా ఓ ఏం పాదయాత్ర చెయ్యం కదా, ఆగకుండా ఏం చెయ్యము. మనకు అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి దాని మధ్యలో, వాటర్ ఉంటవి, ఫుడ్ ఉంటుంది, కొబ్బరి బొండాలు ఉంటాయి, ఇంకా సాక్స్ మనకి మసాజ్ కూడా ఉంటాయి అక్కడ, మసాజ్ మిషన్స్ ఉంటాయి. అంటే మనం నడిచి నడిచి ఉంటాం కదా, మసాజ్ కూడా చేయించుకోవచ్చు. అంటే అన్నీ ఉంటాయి మనకి, నో ప్రాబ్లం. అక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, మనం కూర్చోవచ్చు, ఒక హాఫ్ అన్ అవర్ కూర్చోవచ్చు, మనకు కావాలంటే ఏదైనా చేసుకుంటూ నడవ నడవచ్చు, అట్లా ఏమి ఉండదు. ఓకేనా, కేరింగ్ మంచిగానే ఉంటుంది. మీరైతే వచ్చినప్పుడు మాత్రం జాగ్రత్తగా చూసుకొని చేసుకొని, మనకు కొంచెం ఇక్కడ ఏంటంటే టెంపుల్ దగ్గర కొంచెం ఇక్కడ ట్రాఫిక్ కొంచెం ఏంటంటే దూరం దూరంగా వెహికల్స్ అవి మనకి దగ్గరికి వెళ్ళనీయరు టెంపుల్స్ దగ్గరికి, చాలా కంజెస్టెడ్గా ఉంటుంది ఇక్కడ. అవి ఒకటి చూసుకొని మనం పార్కింగ్ అవి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇదనమాట. ఎవరైనా రావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఒక్కసారైనా మనం గిరి ప్రదక్షిణ చేయాలని చాలామంది కోరుకుంటుంది. చాలామంది మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా చాలామంది అన్నారు, మేము వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలనుకుంటున్నాం, ఆ శివుడు ఎప్పుడు మమ్మల్ని పిల రప్పిస్తాడో, ఆ శివుడి ఆజ్ఞ ఎప్పుడు వస్తుందో అని చాలామంది అన్నారు. ఏదైనా మన శివుడి ఆజ్ఞ లేనిది మనం ఏం చేయలేమన్నట్టు పిలిచినప్పుడు మనం రావాలి కాబట్టి ఎప్పుడైతే పిలిచినప్పుడు మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి, దర్శించుకోండి. ఓకే, మేమైతే మీ అందరి గురించి కూడా మేము మొక్కుంటాము. మీ అందరికీ మంచిగా ఉండాలి, ఆరోగ్యం మంచిగా ఉండాలని మీ అందరికి కూడా మేము కోరుకుంటాము. ఓకే, ఆ శివుడు మీ అందరిని కూడా కోరుకుంటాము. ఓ కరెంట్ పోయింది లాస్ట్కి. Thank you.
Power cut.